అక్కడ ఎంతమంది బతుకుతున్నారు పక్కన పెట్టండి.
పక్కన
అక్కడే ఈ బ్యాంకింగ్ ఎగ్జామ్స్ పెడతారు. దానికోసం దాదాపుగా ఒక 10,000 మంది కోచింగ్ తీసుకుంటారు.
కోచింగ్ సెంటర్స్. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ వలన ఆ చుట్టుపక్కల ఒక్క బిల్డింగ్ ఖాళీ లేదండి.
అబ్బా! హ్మ్.
కనీసం ఒక 1000 బిల్డింగుల్లో అద్దెలుకుంటారు వీళ్ళు. దానివల్ల వాళ్ళు టిఫిన్లు, భోజనాలు, వాళ్ళ బట్టలు, వాళ్ళ దాన్ని ఏమంటారు, బట్టలు ఉతికేవాళ్ళు, వీళ్ళంతా కలిపితే ఎంతమంది బతుకుతున్నారు అక్కడ?
హ్మ్. ఎక్కడ? లాండ్రీ. హ్మ్. హ్మ్.
మెడికల్ కాలేజీల దగ్గర అంతే కదండి.
ఉపాధి చాలా మందికి ఉపాధి. అవును. అవును. హ్మ్.
ఎంతమందికి ఇప్పుడు హైటెక్ సిటీలో అందరూ ఎట్టా బతుకుతున్నారు?
హ్మ్.
ఉట్టి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు కదా, అతని మీద పడి ఎంతమంది బతుకుతున్నారు?
అవును. అవును. హ్మ్.
ఇదంతా అంతే కదా. ఒక వ్యవస్థని సృష్టిస్తున్నాం మనం.
అంతే కదా! హ్మ్. హ్మ్.
ఆ వ్యవస్థని ఇప్పుడు కొలాప్స్ చేసి ప్రైవేట్ వాడి చేతికి పెట్టి వాడిని బతకరా అంటున్నాం మనం.
హ్మ్.
అది ఇక్కడ ఆలోచించాల్సింది.
హ్మ్. కానీ ఒకటి సార్ ఫైనల్‌గా ఎంతవరకు పబ్లిక్ కన్విన్స్ అవుతున్నారు మెడికల్ కాలేజీలకు సంబంధించి? వైసీపీ చెప్పిందన్నాం.
పట్టనోడికి అసలు ఏం పట్టదు, పట్టినోడికి నేను చెప్తున్నది ఎవడి పార్టీ వాదన వాడిలాగానే ఉంది తప్పించి తటస్థులు మాత్రం తప్పని ఫీల్ అవుతున్నారు.
హ్మ్. ఆ! కొంతైనా అంటే మిడిల్ మిడిల్ హ్మ్.
తటస్థులు నో డౌట్ తప్పని ఫీల్ అవుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ నేను చెప్పినట్టు వాళ్ళు ప్రభుత్వాన్ని మార్చేటటువంటి సీన్లో లేరు, అంతే.
హ్మ్. హ్మ్. కాపోతే అన్యాయం జరుగుతుంది రాష్ట్రానికి అనే ఫీలింగ్ అయినా కల్పించడంలో వైసీపీ సక్సెస్ అవుతుంది.
ఆ ఫీలింగ్, వాళ్ళ ఫీలింగ్ని వీళ్ళు పట్టించుకునే రోజుల్లో లేరు కదా.
ఓకే.
నేనంటోంది ఉల్లి వాళ్ళ ఎవరో పెట్టారు జనసేనకు సంబంధించిన ఒక అధికార ప్రతినిధి, తాడేపల్లిగూడెంలో ఉల్లిపాయలు తీసుకెళ్ళి.
ఆ! హ్మ్. హ్మ్.